గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులకు మంచి రోజులు రాబోతున్నాయి. అవి ఎలా రాబోతున్నాయి, ఎప్పుడు రాబోతున్నాయి, దేని ద్వారా రాబోతున్నాయి తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ని ఈ వీడియో చూస్తున్నప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలా తెలియజేయడం ద్వారా సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఏకకాలంలో ప్రయోజనం జరగబోతుంది. ఆ ప్రయోజనం ఏ రకంగా జరగబోతుంది, ఆ విషయం తెలియజెప్పడం కోసం మాత్రమే నేను ఈ వీడియో ముందుకు వచ్చాను, ఈ వీడియో చేస్తున్నాను. దానికోసం మీరు మీ వంతుగా చేయాల్సిన పని ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లోని అన్ని విభాగాలు కలిపి ఉన్న ఉద్యోగుల సంఖ్య లక్షా ముప్పై వేల పైచిలుకు ఉంది. వాళ్ళందరూ ఇప్పుడే మీ వంతు బాధ్యతగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలా ఇలా కాదు, ఏకకాలంలో ఒకేసారి షేర్ చేయాలి. అలా షేర్ చేస్తేనే ఆ విషయం ఒక్కసారి ప్రభుత్వం దృష్టికి వెళితే ప్రభుత్వంలో అలజడి మొదలవుతుంది. మీకు ఒక విషయం చెప్పాలి దానికంటే ముందు, రాముడు ఎన్ని యుద్ధాలు చేసినా, రావణుడితో ఎంతసేపు యుద్ధం చేసినా యుద్ధం ముగవదు. ఆ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందండి? రాముడు రామబాణాన్ని సంధించినప్పుడు మాత్రమే ఆ యుద్ధం ముగుస్తుంది. అలాంటి బ్రహ్మాస్త్రం ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల చేతిలోకి ఈరోజు దినపత్రిక, E N S national news agency, E N S live ఛానళ్ళు సంయుక్తంగా తీసుకురాబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్లు ఇచ్చారు, ఎమ్మెల్యేలకు ఇచ్చారు, ఎంపీలకి ఇచ్చారు, ఎమ్మెల్యేలకు ఇచ్చారు, మంత్రులకు ఇచ్చారు, ఎమ్మెల్సీలకు ఇచ్చారు. ఎక్కడ నుంచి కూడా మీకు ఫలితం రాలేదు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా మీరు ఒక్క రిప్రజెంటేషను ఆ వ్యక్తికి ఇస్తే క్షణాల్లో మీకోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించడం మొదలు పెడుతుంది. ఏంటి నమ్మకం లేదా? నేను చెప్పిన ఆ బ్రహ్మాస్త్రాన్ని వినియోగించి రాష్ట్రంలోని డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగులు, అధికారులు, సబార్డినేట్ సర్వీసులో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా పదోన్నతి పొందారు, సర్వీస్ రూల్స్ పొందారు, జాబ్ క్యాడర్ పొందారు, జాబ్ చార్ట్ పొందారు, పిఆర్సీ బెనిఫిట్స్ పొందారు, నేషనల్ ఇంక్రిమెంట్లు కూడా పొందారు. అలా మీకు కావాలనిపిస్తుందా? ఆరున్నరేళ్లుగా మీ ఇలాంటి ప్రయోజనాలకు దూరమైన మీకు ఒక్కసారిగా ఆ ఒకే ఒక్క రిప్రజెంటేషన్తో, ఆ రిప్రజెంటేషన్లో నేను చెప్పిన అంశాలను పొందుపరచడం ద్వారా వస్తుందంటే మీకు నమ్మశక్యంగా లేదు కదా.
అలా మీకు తెలియజేయడం కోసమే, తెలియజెప్పడం కోసమే, మిమ్మల్ని చైతన్యం చేయడం కోసమే రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ ఏ ప్రకారం ఎంతో సాహసోపేతంగా గత వారం పది రోజుల నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల భవిష్యత్తును మాత్రమే దృష్టిలో ఉంచుకొని న్యాయ నిపుణులతో చర్చించి మరీ ఆ విషయాన్ని, ఆ అంశాన్ని పసిగట్టింది, పట్టుకుంది ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ ఈరోజు దినపత్రిక మరియు E N S National News Agency with E N S live channel. అందుకోసమే వరుసగా వీడియోలు చేస్తూ మీ ముందుకు వస్తున్నాం. ఇప్పటికి చాలామంది చేశారు, సబ్స్క్రిప్షన్ చేశారు, వీడియోలు షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, వాళ్ళ అభిప్రాయాలను కూడా తెలియజేస్తున్నారు. బాలుగారు ఏదో చెప్పాలనుకుంటున్నారు కానీ దాస్తున్నారు, ల్యాక్ చేస్తున్నారు అనుకుంటున్నారు. కంచంలో పెట్టిన అన్నం అంతా ఒకేసారి మీరు తినలేరు కదా, కొద్ది కొద్దిగా తింటారు. అలాగే మీరు చేస్తున్న ఆందోళన ఇప్పటి వరకు కొద్ది కొద్దిగా చేస్తున్నారు, తారాస్థాయిలో కూడా చేస్తున్నారు, అప్పుడు కూడా మీకు ప్రయోజనం రాదు. కానీ నేను చెప్పిన ఈ అంశాలను రిప్రజెంటేషన్లో రాసి, ఎక్కువ అవసరం లేదండి, నాలుగే నాలుగు లైన్లు అవి రాసి నేను చెప్పిన వ్యక్తికి మీరు రిప్రజెంటేషన్ చేస్తే అది త్రూ ప్రాపర్ ఛానల్ ద్వారా ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం దగ్గరికి వెళుతుంది. ఆ లెటర్ చూడగానే ఒక్కసారిగా నేను చెప్తానన్న వ్యక్తి కూడా కంగారు పడతారు. ఆ కంగారు రూపంలో వచ్చిన ఆదేశాలు రాష్ట్ర ప్రభుత్వానికి చేరుతాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఉన్న ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా చేరుతాయి. కమిషనర్లు కంగారు పడతారు, డైరెక్టర్లు కంగారు పడతారు. అట్ the same time గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ కూడా ఆలోచించడం మొదలు పెడతారు. అంటే సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఉద్యమాన్ని తారాస్థాయిలో తీసుకెళ్లడంతో పాటు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా వాళ్ళకి సంక్రమించాల్సిన ప్రయోజనాలను సిద్ధించుకోవడం కోసం భలే బ్రహ్మస్థానం పట్టుకున్నారే అని అనకపోతే నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే అది రాజ్యాంగం మీకు కల్పించిన హక్కు. ప్రభుత్వ ఉద్యోగులకి ఆంధ్రప్రదేశ్ సబార్డినేట్ సర్వీస్ స్టాఫ్ కల్పించిన హక్కు అది. దాన్ని ఇప్పుడుకొచ్చి ఎవరు కూడా పట్టుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఉండదు ఈ రకంగా సచివాలయ ఉద్యోగులు ఎదురుదాడి చేస్తారని. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తలపట్టుకుంటుంది, అమ్మో మనం చేసిన తప్పు, మనం రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తున్నాం, చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తున్నాం, న్యాయ విరుద్ధంగా వ్యవహరిస్తున్నాం, రేపొద్దున్న జరగకూడని జరిగితే రాష్ట్ర ప్రభుత్వం మీద మాయని మచ్చ పడిపోతుంది. సచివాలయ ఉద్యోగుల ద్వారా దగ్గర కూడా రాష్ట్ర ప్రభుత్వం చులకనైపోతుంది. ఈ విషయం కూడా తెలియకుండానే పరిపాలన సాగిస్తున్నామనే విషయం జిఏడి డిపార్ట్మెంట్ ఆలోచిస్తుంది.
కేబినెట్ మంత్రులు ఆలోచిస్తారు. విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే పరిష్కారం కావడానికి మార్గం సుగమం చేస్తారు. నాకు తెలిసి ఈ అంశం నెక్స్ట్ క్యాబినెట్లోకి చర్చలో కూడా వచ్చినా మీరు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. వెంటనే కార్యరూపం దాల్చినా కూడా మీరు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అదేంటంటే బాలు గారు, మీకు ఈ విషయం ముందే తెలిస్తే ముందే చెప్పేయచ్చు కదా, మాకు ప్రయోజనం సిద్ధిస్తుంది కదా. నాకు ఇప్పుడు నూరగా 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 తినగ తినగ వేప తీయనుండు, చేదుగా ఉన్న వేప కూడా తినగా తినగా కూడా తీయగా ఉంటుందట. మీ మీద అంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల మీద ఆ సమస్య సమస్యలకి పరిష్కార మార్గం వెతికే క్రమంలో నాకు ఇంత సమయం పట్టింది. నాకు లక్కీగా ఒక ఐదుగురు న్యాయ నిపుణుల బృందంతో చర్చించి కూర్చుని మాట్లాడే అవకాశం నాకు ఇవాళే దక్కింది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూర్చొని ఏకదాటిగా చర్చించాము. అన్ని విషయాలను క్రోడీకరించాము, అన్ని అంశాలను పొందుపరిచాము. అక్కడ నుంచి ఉద్భవించిన ఏకైక బ్రహ్మాస్త్రాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఈరోజు ఈఎన్ఎస్ మొదలుపెట్టిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం చాలా ఛానల్స్ డిబేట్లు మొదలుపెట్టాయి. దానికి ప్రేరణ ఎవరండి? మీరే, సచివాలయ ఉద్యోగులే. మీ సచివాలయ ఉద్యోగుల కోసం ఈరోజు ఈఎన్ఎస్ న్యూ వీడియోస్ చేయడం మొదలుపెట్టింది, దినపత్రికలో కథనాలు రాయడం మొదలుపెట్టింది. ఇప్పుడు మిగిలిన పత్రికల్లో చలనం మొదలైంది, మిగిలిన యూట్యూబ్ ఛానల్స్లో కూడా చలనం మొదలైంది. వారు కూడా వీడియోలు చేస్తున్నారు. ఆ వీడియోలు కూడా మీరు షేర్ చేస్తున్నారు ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ వీడియోస్ని తప్ప. అంటే మీకు ప్రయోజనం కావాలి, మీకు ప్రయోజనం సిద్ధించిన వారికి ఎలాంటి ఉచిత సహాయం కూడా మీరు చేయరు. కానీ మీకు అవసరం లేని వ్యక్తులు ఎవరైనా వీడియోలు చేస్తే ఆ వీడియోని మీరు షేర్ చేస్తారు. ఎస్, అది మీ ఇష్టం, అది మీ హక్కు. మా వీడియోలో చూడాల్సిన అవసరం మీకు లేదు. ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ సబ్స్క్రిప్షన్ చేయాలన్న అవకాశం కూడా అవసరం కూడా మీకు లేదు. కానీ ఎందుకు చేయమంటున్నామంటే ఇక్కడ ప్రతి ఒక్క కుటుంబం కూడా రోడ్డును పడకూడదు. ఇప్పటికే ఆరున్నరేళ్లుగా ఎలాంటి ప్రయోజనాలు లేని ప్రభుత్వ శాఖగా గ్రామ వార్డు సచివాలయ శాఖ చరిత్ర సృష్టించింది. ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీకోసం పట్టించుకోలేదు. తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా మీకోసం పట్టించుకోలేదు. ప్రభుత్వానికి వెసులుబాటు కలిగే విధంగా, వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా క్లస్టర్ వ్యవస్థను తీసుకొచ్చింది రేషనలైజేషన్ వ్యవస్థను తీసుకొచ్చింది. దాన్ని క్యాబినెట్లో చర్చించింది. క్యాబినెట్లో చర్చించి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టింది. ఆ బిల్లు కూడా పాస్ అయింది. రేపో మాపో సచివాలయాలు విచ్ఛిన్నం కాబోతున్నాయి, విడిపోబోతున్నాయి. మూడు కేటగిరీ కేటగిరీలుగా విడిపోయి సిబ్బంది కూడా సర్దుబాటు జరిగిపోతారు. మిగిలిన సిబ్బందిని వాళ్ళకి గవర్నమెంట్ నచ్చిన డిపార్ట్మెంట్లోకి డెప్యూట్ చేస్తుంది, అదనపు డ్యూటీస్ వేస్తుంది, డిప్యుటేషన్స్ కూడా వేసేసి అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటుంది. అంటే అక్కడికి గవర్నమెంట్ పని అయిపోయింది. మరి మీ పని ఏం కావాలి? సచివాలయ ఉద్యోగులు పదోన్నతులు ఏం కావాలి? సర్వీస్ రూల్స్ ఏం కావాలి? జాబ్ చార్ట్ ఏం కావాలి? జాబ్ ప్యానల్ ఏం కావాలి? నేషనల్ ఇంక్రిమెంట్లు ఏం కావాలి? మీకు రావాల్సిన పిఆర్సీ బెనిఫిట్లు ఏం కావాలి? ఎవరు పట్టించుకున్నారు? ఎవరూ పట్టించుకోలేదు. మళ్ళీ again the one and only ఈరోజు news daily and E N S national news agency, మేము మాత్రమే సామాజిక బాధ్యత తీసుకుని మీకోసం ఫైట్ చేస్తున్నాం, మీకోసం పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటం కూడా ఆ పోరాటంలో భాగంగానే ఈ వీడియోలు ధైర్యంగా చేస్తున్నాం. మేము కూడా రాజ్యాంగానికి లోబడి ఆర్టికల్ నైన్టీన్ ఏ ప్రకారం రేపొద్దున మా మేము కూడా చట్టపరమైన న్యాయపరమైన సమస్యలు ఎదుర్కోవచ్చనే ఉద్దేశం ఉంది కాబట్టి, అవకాశం ఉంది కాబట్టి, ఆ అవకాశం మా చుట్టూ రాకుండా ఆర్టికల్ నైన్టీన్ ఏని చుట్టూ మా చుట్టూ ఫెన్సింగ్ లాగా వేశాం. అదే భావ ప్రకటనా హక్కు, రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటనా హక్కు, వాక్ స్వాతంత్ర హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు. ఇప్పుడు ఇన్ని చేస్తున్న మాకు మీ ద్వారా వచ్చే ప్రయోజనం ఏంటండి? గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా వచ్చే ప్రయోజనం చెప్పండి. మీరు సంవత్సరానికి ఒకసారి మొబైల్ ఫోన్లో వన్ ఇయర్ ప్లాన్ వేయించుకుంటారు, లేదంటే మంత్లీ వేయించుకుంటారు, త్రీ మంత్స్కి వేయించుకుంటారు, సిక్స్ మంత్స్కి వేయించుకుంటారు. మీకు daily one point five G B or two G B data వస్తుంది. ఆ డేటా చూస్తున్నప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్కి దాన్ని వినియోగిస్తారు, ఫేస్బుక్ రీల్స్ దాన్ని వినియోగిస్తారు, ఇతర యూట్యూబ్ వీడియోస్ చూడడానికి వినియోగిస్తారు. కానీ మీకోసం కష్టపడి, మీకోసం శ్రమించి, మీ భవిష్యత్తు కోసం శ్రమించే ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కోసం వినియోగించడం లేదు. ఈరోజు దినపత్రిక రాసే కథనాలు మీరు షేర్ చేయడం లేదు. అంటే ఇక్కడ ప్రధానమైన లోపం మీలోనే ఉంది. అయినప్పటికీ కూడా మాకు న్యాయం జరగకపోయినా పర్లేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షా ముప్పై వేల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఏకకాలంలో న్యాయం జరిగి తీరాలి. దానికోసమే వెతుకులాటం ప్రారంభించాం. అరివేర భయంకరంగా వెతికాం. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూర్చొని, అది కూడా ఐదుగురు న్యాయ నిపుణులతో కూర్చొని ఆ వెతుకులాట ప్రారంభించాం. చట్టాలను తిరిగేశాం, న్యాయాలను తిరిగేశాం, రాజ్యాంగం తాలూకా అంశాలను తిరిగేశాం. ఆఖరికి బ్రహ్మాస్త్రాన్ని పట్టుకున్నాం.
మీకు ఆ విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తాను. అది ఎందుకు చెప్తున్నానంటే, ఒకేసారి మీరందరూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రిప్షన్ చేయండి. అది ఎంతవరకు? మీ సమస్య పరిష్కారం అయినంత వరకు మాత్రమే. తర్వాత అన్సబ్స్క్రైబ్ చేసేయండి, మాకు అభ్యంతరం లేదు. చెప్పాను కదా, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రయోజనం కోసం మాత్రమే ప్రత్యేకంగా సమయం వెచ్చించి మరీ వీడియోలు చేస్తున్నాం, జీవోలు తిరగేసి మరీ వార్తలు రాస్తున్నాం, నెట్వర్క్ వినియోగించి మాత్రం ఏ ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుని మరీ వార్తలు రాస్తున్నాం. అంటే ఎంత బాధ్యత తీసుకున్నాం. మరి మీరేం బాధ్యత తీసుకున్నారు? ఏమన్నా మాట్లాడితే వీడియోలు చూసి, బాలుగారు మీరు మీ వీడియోలు చాలా ఎక్కువసేపు ఉంటున్నాయండి, ల్యాగ్ ఉంటున్నాయండి, వీడియోలు షార్ట్ రూపంలో చేయండి, థర్టీ సెకండ్స్లో చేయండి, సిక్స్టీ సెకండ్స్లో చేయండి, వన్ మినిట్లో చేయండి అని చెప్పి ఉచిత సలహాలు ఇస్తున్నారు. కానీ ఉచితంగా చేసే సబ్స్క్రిప్షన్ మాత్రం చేయడం లేదు. ఇక్కడ మాకు బాధ కాదు, మీకు వన్ పాయింట్ ఫైవ్ జీబీ రాత్రి పన్నెండు గంటలు దాటితే ఆ ఇంటర్నెట్ కంపెనీ వాడు తీసేసుకుంటాడు, అవునా కాదా? అదే మిగిలిన ఇంటర్నెట్ వినియోగించి మీరు ఎందుకు సబ్స్క్రిప్షన్ చేయకూడదు? ఎందుకు మీ సమస్యల మీద వచ్చే వీడియోని మీరు మనసు పెట్టి చూడకూడదు? ఎందుకు చూసిన వీడియోని మీరు ఉన్న గ్రూపుల్లో షేర్ చేయకూడదు? అలా షేర్ చేయడం ద్వారా ఏకకాలంలో ఒకేసారి లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులు ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వీళ్ళు ఏదో చేయబోతున్నారని ఆలోచన ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ ద్వారా తెలుస్తుంది. ఈరోజు ఇంటెలిజెన్స్ కూడా, స్టేట్ అండ్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా ఈరోజు దినపత్రికలో ఏ వార్త వస్తుంది, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ అధికారిక న్యూస్ ఛానల్లో ఎలాంటి వీడియో వస్తుంది, ఏ తరహా వీడియో వస్తుంది, ఎలాంటి సమాచారాన్ని ఉద్యోగుల దృష్టికి తీసుకెళ్ళబోతున్నారని చెప్పి చాలా ఈగరగా వెయిట్ చేస్తున్నారు. కానీ మీలోనే చలనం లేదు. మేము ఎందుకు చేయాలండి మీ వీడియోని? అది మీ బాధ్యత, మీడియాగా మీ బాధ్యత బాధ్యత కాబట్టి మీరు మా కోసం పనిచేస్తున్నారు, మా కోసం వీడియోలు చేస్తున్నారు. మాకు ఇష్టం ఉంటే చూస్తాం, లేదంటే మానేస్తాం. ఎస్, అలా మానేశారు కాబట్టే, అలా మీరు మీ సమస్యని వైరల్ చేసుకోలేదు కాబట్టే ఆరున్నరేళ్లుగా గాలిలోనే ఉన్నారు. ఆరున్నరేళ్లుగా మీ ప్రభు మీ తాలూకా సమస్యని ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆరున్నరేళ్లుగా ఇవాళ కూడా ఆందోళన చేస్తున్నారు తప్పితే కానీ సమస్య పరిష్కారం అవ్వాలని ఏ ఒక్క ఉద్యోగి సీరియస్గా యాక్షన్ తీసుకోలేదు. మీ సమస్యల పరిష్కారం అవడం కోసం సీరియస్గా ఆలోచించింది ఈరోజు దినపత్రిక. మీకు నేషనల్ ఇంక్రిమెంట్లు రావాలని ఆలోచించింది ఈఎన్ఎస్ లైవ్ ఛానల్. మీకు ప్రమోషనల్ రా ఛానల్ రావాలని గట్టిగా ప్రయత్నం చేస్తుంది ఈరోజు దినపత్రిక. మేము మాత్రమే నిరంతరం ఫైట్ చేస్తున్నాం, నిరంతరం శ్రమిస్తున్నాం, నిరంతరం వెతుకులాట ప్రారంభిస్తున్నాం, నిరంతరం అన్ని విషయాలను శోధిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడో చోట మీ సమస్యకు పరిష్కార మార్గం దొరకకపోదా అని.
మిమ్మల్ని అధికారులు వేధిస్తే వార్తలు రాశాం. డ్యూటీ టైం అయిపోయిన తర్వాత ప్రత్యేక మీటింగులు పెట్టి పనులు చేస్తున్నా, మా జిల్లా కార్యాలయంలో, జోనల్ కార్యాలయంలో పనులు చేస్తున్నా కూడా దాని మీద వార్తలు రాశాం. ఫలానా అంశం మీద జీవో రాబోతున్న వార్తలు రాశాం. సచివాలయ ఉద్యోగులకి ఇంకా నేషనల్ ఇంక్రిమెంట్లు రాలేదని వార్తలు రాశాం. క్లస్టరైజేషన్ జరగబోతున్న వార్తలు రాశాం. రేషనలైజేషన్ జరగబోతున్న వార్తలు రాశాం. సచివాలయ సిబ్బందిని మిగిలిన ప్రభుత్వ శాఖల్లోకి మెర్జి చేసేస్తున్నారు, అది కూడా ఆ శాఖల్లో పూర్తిగా కాదు, వాడుకొని వదిలేయడానికని కూడా వార్తలు రాశాం. కానీ మీరేం చేశారు? లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులుంటే అందులో టెన్ పర్సెంట్ కూడా మీరు ఆలోచించలేదు. ENS live ఛానల్ కోసం ఆలోచించలేదు. ENS live ఛానల్ ఇచ్చే అమూల్యమైన సమాచారం కోసం ఆలోచించలేదు. ఇంతటి సమాచారాన్ని మనకి మన కోసం ఇచ్చింది కదా ఛానల్, మన కోసం ఇచ్చింది కదా మీడియా ఆర్గనైజేషన్, దాన్ని మనం నలుగురికి షేర్ చేస్తే అది వైరల్ అయితే, అది ప్రభుత్వం దృష్టికి వెళ్తే ఖచ్చితంగా మన సమస్య పరిష్కారం అవుతుంది అని కనీసం ఆలోచించలేదు. అయినా ఇబ్బంది లేదు. రేపు సాయంత్రం సరిగ్గా ఆరున్నరకి ఆ బ్రహ్మాస్త్రాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. మొత్తం ఆ నాలుగు లైన్ల అంశాన్ని మీరు మీ యొక్క జేఏసీ సభ్యులు, మీ యొక్క జేఏసీ ఉద్యోగులు నేను చెప్పబోయే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక్క నిమిషం, ఒకే ఒక నిమిషం ఆయనకి చెబితే మరుసటి రోజే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రోటోకాల్ రూపంలో మీ సమస్య అధికారికంగా వెళ్ళే అవ ఏకైక అవకాశాన్ని శోధించాం. ఇప్పుడే చెప్తున్నాను, వెంటనే ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ మన్ మైండ్ సెట్లో ఉన్న అంశాలన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయమంటున్నానంటే అందరూ ఏకకాలంలో సబ్స్క్రిప్షన్ చేస్తారు, మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు షేర్ చేస్తే ఫట్మన్ వైరల్ అవుతుంది. ఈ వీడియో చూస్తారు, ఈ వీడియో తర్వాత వచ్చిన ఫుల్ లెంత్ వీడియో దాన్ని కూడా చూస్తారు. అమ్మ సరైన ఆయుధాన్ని పట్టారే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వీళ్ళకి భలే హెల్ప్ చేసిందే ENS మీడియా హౌస్, వీళ్ళకి భలే హెల్ప్ చేసిందే ఈరోజు దినపత్రిక. ఇంతకాలం ఈ బ్రహ్మాస్త్రాన్ని ఎందుకు బయటికి రానకుండా చేశారు? ఇంత ఇబ్బంది పడిన సమయంలో వాళ్ళు ఛేదించి శోధించి ఈ బ్రహ్మాస్త్రాన్ని భలే తీశారే ఈరోజు దినపత్రిక వాళ్ళని చెప్పి అనకపోతే మీరు మా వీడియోలను మరోసారి చూడొద్దు. ఇది ఓపెన్ ఛాలెంజ్ మీ సచివాలయ ఉద్యోగులందరికీ కూడా. మా పనులు మానుకొని మరీ మేము చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరు విజయం సాధించాలి. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు సమస్య పరిష్కారం కావాలి. మీ అందరికీ ప్రమోషనల్ ఛానల్ రావాలి, మీ అందరికీ ఇంక్రిమెంట్లు రావాలి, మీ అందరికీ నోషనల్ ఇంక్రిమెంట్లు రావాలి, మీ అందరికీ పిఆర్సీ బెనిఫిట్స్ అమలు కావాలి. మీ అందరికీ డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులను ఏ రకంగా ప్రయోజనాలు అయితే పొందుతున్నారో ఆ యొక్క ప్రయోజనాలన్నీ కూడా మీరు పొందాలి. అదొక్కటే ఈరోజు ఈఎన్ఎస్ ఏకైక లక్ష్యం. మీరే కాదు, ప్రభుత్వ ఉద్యోగి ఏ సమస్య ఎదురుపడినా, ఎందుకంటే చాలామంది అనుకుంటారు ప్రభుత్వ ఉద్యోగులకి ఏమండి వాళ్ళకి నెల జీతం వస్తుంది, చక్కగా హ్యాపీగా ఉంటారు. కాదండి, ప్రభుత్వ ఉద్యోగి ఎన్ని ఇబ్బందులు పడతాడో చాలామందికి తెలియదు. ఒక ప్రభుత్వ ఉద్యోగి మానేయడం, పనిచేయడం మానేస్తే సామాన్య ప్రజలు ఎంత ఇబ్బందులు పడతారో ఎవరికీ తెలియదు. స్వయంగా మాకు తెలుసు. ఎందుకంటే మీడియాగా అన్ని విషయాలపైన చర్చలు జరిపి, అన్ని విషయాలను చాలా లోతుగా పరిశోధన చేసి, అన్ని విషయాల్లోనూ సమాచారాన్ని సేకరించి ప్రజల ముందుకు తీసుకెళ్లే ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా మాకు తెలుసు. ఒక ప్రభుత్వ ఉద్యోగి పని చేయకపోతే దాని తొలక ఫలితం, దాని తొలక నష్టం ప్రభుత్వంపై ఎంత దారుణంగా ఉంటుందో, అట్ the same time ప్రజలకు కూడా అన్ని ఇబ్బందులు వస్తాయి. అందుకోసమే ప్రభుత్వ ఉద్యోగులను ఎప్పుడూ కూడా మంచిగా ఉంచాలి. ప్రజలైనా మంచిగా ఉంచాలి, ప్రభుత్వమైనా మంచిగా ఉంచాలి, ఎవరైనా సరే మంచిగా ఉంచి తీరాలి. వాళ్ళని ఏడిపిస్తే, ఉద్యోగుల్ని ఏడిపిస్తే వాళ్ళు రాజకీయ పార్టీలను ఏడిపిస్తారు, ప్రభుత్వాలను ఏడిపిస్తారు, ప్రభుత్వాలను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీరు తాగిస్తారు. అది అవసరమా ప్రభుత్వాలకి? అది అవసరమా మంత్రులకి? అది అవసరమా జిల్లా కలెక్టర్లకి? అది అవసరమా జ జోనల్ కమిషనర్లకి? అది అవసరమా ఎంపీడీఓలకి? అది అవసరమా డిఎల్డిఓలకి? అది అవసరమా ఇతర జిల్లా శాఖల అధికారులందరికీ? అందుకే చెప్తున్నాను, ప్రభుత్వ ఉద్యోగిని ఏడిపించకూడదు. ప్రభుత్వ ఉద్యోగికి రాజ్యాంగపరంగా, చట్టపరంగా, న్యాయపరంగా రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉంది. ఇప్పటివరకు గత ప్రభుత్వంలో ఐదేళ్ళు వైఎస్ఆర్సీపీ ఆ ప్రయోజనాలు కల్పించలేదు. ఒకటిన్నర ఏళ్లుగా కూటమి ప్రభుత్వం కూడా కల్పించలేదు. రేపొద్దున్న నేను చెప్పబోయే అంశాలు మీ ముందుకు వస్తే ఖచ్చితంగా కల్పించి తీరాలి. బల్ల గుద్ది చెప్తున్నాం, ఖచ్చితంగా కల్పించి తీరాలి. రెడీగా ఉండండి. రేపొద్దున మరొక వీడియోలో, రేపు ఈవినింగ్ సారీ రేపు ఈవినింగ్ కలవబోతున్నాం వీడియోలో సమస్త సమాచారంతో ఆ బ్రహ్మాస్త్రాన్ని నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. Once I'm once I'm telling you, ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయించండి, అది మీ మంచి కోసమే. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ ఈరోజు బాలు, విశాఖపట్నం నుంచి.